ఒక మనిషి కొన్ని మంచి పనులను చేస్తున్నప్పుడు వాడిని మనం చూసి ఈర్ష్య పడకూడదు వీడెంతో మంచి పనులు చేసేస్తున్నాడు వీడు చాలా పైకొచ్చేస్తున్నాడు అని ఈర్ష్యపడకుండా పడకుండా మనకి మనకి సాధ్యం కానటువంటి పనిని వీడు చేయగలుగుతున్నాడు కాబట్టి మనకెలాగూ ఇది చేయడం సాధ్యం కాదు అయితే ఈ వ్యక్తి ఇంత మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి మనము దానికి సహకరిస్తే దానిలో కొంచెమైన పుణ్యం మనకి లభిస్తుంది అనేటటువంటి భావనతో ఒక మనిషికి మంచి పని చేస్తున్నటువంటి ఒక మనిషికి మ వీడు మంచి పని చేస్తూ ఉండగా వీడు ఇన్ని మంచి పనులు చేస్తున్నాడు ఇదంతా ఒట్టి నాటకం ఎలా అలా చేస్తున్నాడు అనిగా మనం ఆక్షేపణ చేస్తే మనకి పాపమే వస్తుంది తద్వారా కాబట్టి ఇంకొకటిలో ఉన్నటువంటి మంచి గుణములను మెచ్చుకోగలిగేటటువంటి వ్యక్తిత్వం కలిగి ఉండాలి దాన్నే పరగుణే ప్రీతి అనే మాటలో అన్నారు